హాయ్ అందరికీ, welcome back to my channel Haritha vlogs 126. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే డే స్టార్ట్ చేసేద్దాం. ఇది వచ్చేసి నేను సంక్రాంతికి క్లీనింగ్ అనేది మొత్తం పెట్టుకున్నాను. నాకైతే హెవీ క్లీనింగ్ ఏం పడలేదు, మొత్తం డీప్ క్లీనింగ్ చేసినా కానీ మీద మీద చేసినట్టే అనిపించింది. ఎందుకంటే రీసెంట్గా 1 మంత్ బ్యాకే కదా మేము ఈ రూమ్ షిఫ్ట్ అయింది. అప్పుడే మొత్తం డీప్ క్లీన్ చేసుకొని ఎక్కడక్కడ సర్దిరి పెట్టేసుకున్నా కాబట్టి నాకు అస్సలు ఎక్కువ డస్ట్ పడలేదు. డైలీ వాడుకునే ఆ వస్తువుల మీద మాత్రం కొంచెం డస్ట్ లాగా కనిపించింది. అవి వీక్లీ వీక్లీ క్లీన్ చేసుకుంటా కాబట్టి అవి కూడా ఎక్కువ లేవు. కాకపోతే కొంచెం ఉంటుంది కదా డైలీ వాడుకునే డబ్బాలు, సామాన్లు, ఆ ప్లేసు అదంతా, వాటిని మాత్రం నేను వైపర్స్తో కొంచెం వైపర్ని తడి చేసుకొని ఆ తడితోనే తుడిచేసుకుంటున్నాను. అసలు దాన్ని కూడా మురికి ఏం పట్టలేదు, అంత తక్కువగా ఉందన్నమాట. ఈ మెయిన్ ఇక్కడ వచ్చేసి రోడ్ లేదనమాట మేమున్న సైడు. ఆ మెయిన్ రోడ్డు వెహికల్స్ ఎక్కువగా వెళ్తుంటే మాత్రం ఎక్కువ డస్ట్ పట్టేది. ఈ కొంచెం గల్లీలకు ఉన్నట్టు లోపలికి ఉన్నది కాబట్టి డస్ట్ చాలా తక్కువగా ఉంది. అట్లనే క్లీనింగ్ వీక్లీ వీక్లీ చేసుకుంటాం కాబట్టి మనకేం ఎక్కువగా అనిపించలేదు నాకైతే. కిచెన్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. డైలీ వాడుకునే పోపు డబ్బాలు, గట్టు, స్టవ్వు, సింక్ ఇవన్నీ క్లీన్ అయితే నీట్గా అయిపోయినాయి. ముందైతే నేను ఫస్ట్ బెడ్రూము క్లీన్ చేద్దామని అక్కడికి వెళ్ళేసిన. అక్కడికి వెళ్ళేసేసరికి మళ్ళీ నాకు కిచెన్ గుర్తొచ్చింది. ముందు ఈ కిచెన్ని నీట్గా సర్ది పెట్టేసుకొని పైన అంతా దులిపేసుకుంటే తర్వాత ఏదైనా నీట్గా చేసుకోవచ్చు అనిపించేసి బెడ్ ఒకటి సర్దేసి ఇక్కడ వచ్చేసాను. మళ్ళీ బూజుకర్ర తెచ్చేసి అయితే కార్నర్స్ అవన్నీ రూమ్స్ అన్నీ చెక్ చేశాను. చాలా తక్కువగా ఉంది, అసలు పైన ఏమీ లేదు. డస్ట్ ఎక్కువగా కనిపించకపోయేసరికి నార్మల్ జాడకట్టతోటే అన్ని రూమ్స్ క్లీన్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఈ స్టవ్ నార్మల్ స్టీల్ స్టవ్ అయితే మనం ఒకసారి తుడుచుకోగానే అది నీట్గా కనిపిస్తుంది, కానీ ఇది అలా అస్సలు కాదండి. కొంచెం గ్లాస్ ఉంటుంది కదా పైన, కొంచెం డస్ట్ పడ్డా అది ఎన్నడో తుడిచిపెట్టినట్టే అనిపిస్తుంది. నేనైతే డేలో 3-4 టైమ్స్ కంపల్సరీ స్టవ్ అయితే తుడుచుకుంటాను. ఆ వైపర్తో క్లీన్ చేసేస్తే నీట్గా క్లీన్ అయిపోతుంది. దానికి ఏమన్నా చిన్న చిన్న డస్ట్ పడితే మాత్రం ఎమ్మటే కనిపిస్తుంది అనమాట. దాంతో క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా అవి డైలీ వాడుకునే అవన్నీ నేను నీట్గానే సర్ది పెట్టుకుంటాను కాబట్టి నాకు ఎక్కువ ఏం పట్టలేదు. ఇప్పుడైతే జాడకట్ట తెచ్చేసి ఆ గోడలకి ఏమన్నా పట్టుందా అని చూసాను, ఏం లేదు.
దాని సైడు మంచం సైడు కూడా చూసాను. డైలీ ఊడుస్తాను కాబట్టి నాకు ఎక్కువ ఏం కనిపించలేదు. కొంచెం బీరువా డైలీ తెరుస్తాను కాబట్టి దానికి ఏమన్నా ఉంటే ఇంకా కనిపించనివి ఏమన్నా ఉంటే పోతాయి అన్నట్టు అలా క్లాత్ పెట్టుకొని దాన్ని ఊడ్చేసుకొని ఇల్లు మొత్తము, ఈ ఇల్లు ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, దీన్ని ఊడ్చేసుకొని ఇంకా బయటకు వద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇది ఒకటి, కిచెన్ ఒకటి క్లీన్ అయిపోతే పెద్ద టాస్క్ అనేది హాలే అనమాట. హాల్లో అందరం రెగ్యులర్గా తిరుగుతూ ఉంటాము, ప్రతి సామాన్లు ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పెడుతూ ఉంటాం కాబట్టి టీవీకి కొంచెం డస్ట్ ఎక్కువనే పట్టింది. ఆ పైన సెల్ఫ్లు ఎక్కువ మనం వాడం కదా, దానికి పట్టేసింది. అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా మెయిన్ డోర్ కర్టన్స్ ఇవన్నీ పిండేసుకుందామని అనుకున్నాను. కానీ నాకు ఇవంతా క్లీన్ చేసేసరికి ఆఫ్టర్నూన్ పట్టింది. అప్పటికి ఇంకా నేను లంచే చేయలేదు. లంచ్ చేసి కొద్దిసేపు అలా కూర్చొని ఇంకా నెక్స్ట్ డే ఎట్లా టైం ఉంది కదా, నెక్స్ట్ డే కర్టన్స్ అవన్నీ పిండేసుకుందాం అనుకుంటే సడన్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. ఈ క్లీన్ చేసుకున్న నైటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా డోర్ కర్టన్స్ అవన్నీ ఉండే, అవన్నీ ఇంకా పండగకి వెళ్ళి వచ్చిన తర్వాత చూసుకుందాంలే అన్నట్టు ఇంకా అవి అక్కడనే పెట్టేసి వెళ్ళిపోయాను. ఆ టీవీ చిన్న చిన్న డస్ట్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ క్లీన్ చేసింది అక్కడ మరకలాగా కనిపిస్తుంది. అందుకోసమే ఒక్క ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత చాలా నీట్గా అనిపించింది. వాటరు ఎక్కువగా పోయొద్దు అనమాట, జస్ట్ తడి ఉందా ఉందా అన్నట్టు చూసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసి మనం టీవీ క్లీన్ చేసినామంటే అది ఇంకా నెక్స్ట్ పోయేది రిపేర్ షాప్లోకే. ఇంకా అందులోనూ ఆ టీవీ నుంచి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఊడ్చుకొని మొత్తం అంతా బయట ఊడ్చేసి ఇంట్లో ఆ పైన అంతా దులిపేసుకొని ఇప్పుడైతే బయటకు అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఏ రూమ్ది ఆ రూమ్ది దులిపేయంగానే ఆ రూమ్ని ఎమ్మటే ఊకేర్చుకుంటూ వచ్చేసాను. ఇవి మెయిన్ డోర్స్ అనమాట. ఇది పెద్ద డోర్ ఇచ్చారు. అవిటికి మాత్రం చాలా డస్ట్ పట్టింది. కొంచెం బయట ఉంటుంది కదా, నేను ఎక్కువగా పైకి దాకా వాడను కాబట్టి దానికి డస్ట్ పట్టింది కొంచెం. ఇక విండోస్ అవన్నీ ఓపెన్ చేసి క్లీన్ చేశాను. మా అంచు అయితే నేను క్లీన్ చేస్తుంటే వాని ఆట వానికే ఉంది. ఆ విండోస్ ఎక్కి చూస్తున్నాడు, అది ఎక్కి చూస్తున్నాడు, ఇటు నుంచి తిరుగుతున్నాడు, అటు నుంచి తిరుగుతున్నాడు. అసలు చిన్నపిల్లల్ని పెట్టుకొని పని చేయడం అంటే అసలు మామూలు టాస్క్ కాదు. వానికి ఫుడ్ లేదు ఆఫ్టర్నూన్ వరకు, నాకు ఫుడ్ లేదనమాట. ఇలా మెయిన్ డోరు ముందు నుంచి బయట నుంచి మొత్తం క్లీన్ చేసుకున్నాం. బయట కొన్ని చెట్లు ఉంటాయి. మనీ ప్లాంట్ అయితే వీళ్ళది బాగా పెరిగిందనమాట, గుబురుగా వచ్చింది. నేను వచ్చినప్పుడు ఎక్కడక్కడ చిందర వందర ఉండే, అంతా సెట్ చేసి పైన పెట్టేసిన. కానీ గులాబీ చెట్టు ఎందుకో ఒకటే పైనకి ఒకటే పెరిగిపోతుంది, అది ఎంత కొమ్మ ఇచ్చినా కానీ అట్నే వస్తుంది. ఇంకా సరేలే మళ్ళీ చెట్టు కూడా ఖరాబ్ అయితే మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారు అనేసి ఇంకా నేను ఆ చెట్టు జోలికే పోతలేను.
కానీ అక్క ఇచ్చమన్నది కానీ మొత్తం సెట్ చేసేస్తే మొత్తం రాదేమో అన్నట్టు నేను ఇచ్చలేదు. అటు సైడు కంప్లీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా డోరు కొంచెం దుమ్ములాగా కనిపించింది, అది కూడా క్లీన్ చేసేసుకొని ఈ క్లీనింగ్ అయితే ఇట్లా ఉందన్నమాట. ఓ క్లాతులు అవన్నీ పిండడం నెక్స్ట్ డేకి పెట్టేసుకున్నా. ఇంకా కుదరక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. మళ్ళీ రిటర్న్ వచ్చినాక మొత్తం క్లీనింగ్ అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అక్కడికి వెళ్తే డాటా లేదు కాబట్టి అందుకే అప్లోడ్ చేయలేదు. అన్ని వీడియోస్ వన్ బై వన్ వస్తూనే ఉంటాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్. అండ్ రంగోలీ అయితే సూపర్ వచ్చిందండి, అమ్మోళ్ళ ఇంటికాడ వేసింది. అదైతే మీకు కంపల్సరీ షేర్ చేస్తాను, నెక్స్ట్ అప్లోడ్ చేసేది అదే అనమాట. వీడియో కనుక మీకు నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపించండి, అలాగే లైక్ చేయండి. ఎలా అనిపిస్తుందో ఒక్కరన్నా కామెంట్లో చెప్పట్లేదు, ప్లీజ్ కామెంట్లో చెప్పండి నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, ఇంకెలా చేయాలి. ఓకేనా? Thank you.